హాయ్ అండి, welcome to my channel Hello it's Ashwini. చాలా సింపుల్గా ఏదైనా స్నాక్ చేయాలనిపిస్తే మన ఇంట్లో ఉండే అటుకులతో ఇలా చేసి పెట్టండి, అందరూ ఫ్యాన్ అయిపోతారు. ఈ స్నాక్ని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్నాక్ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా స్ట్రైనర్లో ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులలో వాటర్ పోసుకుంటూ రెండు లేదా మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఐదు నిమిషాలు పక్కన పెట్టి నానబెట్టుకోవాలండి. చూడండి, అటుకులు ఇలా నానిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలో అరకప్పు వరకు శనగపిండి కూడా వేసుకుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ప్లేట్స్ను కూడా వేసుకోవాలండి. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిటికెడు పసుపును వేశాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా అటుకులకు ఉండే తడితోనే పిండి అంతటిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కలను కూడా వేసుకుని చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. సేమ్ ఇలానే పిండి అంతటినీ కూడా చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాల్ని తీసుకుని నూనెలో కొద్దిగా ఇలా ప్రెస్ చేసి చపాతీ కర్రతో ఇలా నెమ్మదిగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ కూడా చిన్నగా ప్రెస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్నింటినీ కూడా చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇవి మునిగేంత వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటన్నింటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు దాకా దీనిని కదపకుండా అలాగే వేగనివ్వాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత వీటిని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో పక్కకి తీసేసుకోవాలండి. ఇలానే మొత్తం అన్నిటినీ కూడా చేసుకోవాలి. అంతేనండి, ఈజీ స్నాక్ రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. Thank you for watching.